హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నాటుకోడి పులుసు అనేది అయితే చూపించిపోతున్నానండి. ఫస్ట్ ధనియాలు, చెక్క, లవంగాలు అవి కొంచెం వేయించి దాని రోట్లో వేసి దంచుకోవాలండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లిపాయలు అయితే దంచుకోవాలి. అది కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసి దంచుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత నాటుకోడి మాంసం అయితే తీసుకొని దాన్ని ఫ్రెష్గా కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం చూపిస్తానండి. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర అనేది ఆయిల్, ఇవన్నీ మనం కావాలండి. ఫస్ట్ కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకోవాలి. దాంట్లో మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వీటెక్కుతుంటుంది. అంతలోకి మనం ఈ మసాలాలన్నీ మాంసంలో వేసి కలిపేద్దాము. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలండి. దాని తర్వాత మనకి దానికి తగినంత సాల్ట్ అయితే దాంట్లో మనం వేసుకోవాలి. మనకి తగినంత సాల్ట్ దాంట్లో వేసుకున్న తర్వాత మనం కారం కూడా మనకి టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. నేనైతే కొంచెం 4 స్పూన్లు కారం వరకు అయితే వేసానండి. ఎందుకంటే కొంచెం నాటుకోడి పులుసు కదా, కొంచెం ఘాటుగా ఉండాలని చెప్పి 4 స్పూన్ల వరకు అయితే వేసానండి. ఇది మొత్తం మంచిగా చక్కగా ముక్కగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ మాంసం మొత్తం కలుపుకున్న తర్వాత ఆయిల్లో అయితే వేయాలి. వేసిన తర్వాత కొంచెం తిప్పి కొంచెంసేపు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. దాని తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు వాటర్ అయితే పోయాలి. వాటర్ పోసి కొద్దిసేపు దాకా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉడకనివ్వాలి. ఎందుకంటే నాటుకోడి పులుసు కదండి, కొంచెంసేపు ఉడికితేనే ముక్క మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉడకటం అయితే అయ్యిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చాక గరం మసాలా, కొత్తిమీర అయితే వేసుకోవాలండి. నాటుకోడి పులుసు రెడీ అయింది. Bye friend.